క్యాన్సర్ మూలంగా ప్రతి సంవత్సరం 3.4 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతున్నారని నల్గొండ అబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజికల్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రాపోలు మంజుల, డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ తెలిపారు. క్యాన్సర్ పట్ల అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో అబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజికల్ సొసైటీ ఆధ్వర్యంలో గర్భకోశ ముఖద్వార క్యాన్సర్తో పాటు హెచ్పివి వ్యాక్సినేషన్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మంజుల, డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ మాట్లాడుతూ, క్యాన్సర్ మూలంగా ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 3.4 లక్షల మంది చనిపోతున్నారని, ప్రతి 90 సెకండ్లకు ఒకరు భారతదేశంలో మృత్యువాత పడుతున్నారని అన్నారు. క్యాన్సర్ మరణాలను తగ్గించేందుకు తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. క్యాన్సర్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి ముందస్తు చికిత్స చేయించుకోవాలని సూచించారు. ఇందుకోసం ఉచిత అవగాహన సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, programme officer doctor Arundhati, కళాశాల principal Sudharani, society vice president doctor Vasanthakumari తదితరులు పాల్గొన్నారు.
మేము నల్గొండ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకలాజికల్ సొసైటీ తరపు నుంచి వరల్డ్ క్యాన్సర్ డే అంటే ఫిబ్రవరి 4th పురస్కరించుకొని ఈ నెలంతా కూడా మేము క్యాన్సర్ అవేర్నెస్ మరియు హెచ్పివి వ్యాక్సినేషన్ ఒక అవేర్నెస్ని మేము వివిధ సంస్థల ద్వారా ప్రజల్లోకి తీసుకుపోవాలని నిర్ణయించుకొని అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. మనకు మీ అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా సరే ప్రాణాంతకం. దానికి అది వచ్చిన తర్వాత ఎంత మెరుగైన వైద్యం చేయించుకున్నా కూడా మనం ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అలాంటి క్యాన్సర్కి నివారణ అనేది చాలా తక్కువగా ఉంది. అందులో మనకున్న రీసెర్చ్ సైంటిస్ట్ వల్ల మనం ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అంటే క్యాన్సర్ సర్విక్స్ అంటాము, దానికి మనం ఒక హెచ్పివి వ్యాక్సినేషన్ అని 2006లో తీసుకొని రాబడింది. దీన్ని మనం ప్రపంచవ్యాప్తంగా మన ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మనకి నినాదం ఇచ్చింది. మనం 2040 వరకు కూడా మనం చాలా వరకు ఈ క్యాన్సర్ ఫ్రీ వరల్డ్ని చూడాలనుకుంటున్నాం. దానికి మనం చేయాల్సిన నివారణ సమస్యలు ఏంటంటే ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ని ప్రతి ఒక్క బాలబాలికలకి 15 సంవత్సరాల లోపల ఉన్న బాలబాలికలకి, అంటే 9వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం వరకు ఉన్న బాలబాలికలకి మనం 100% వ్యాక్సినేషన్ చేసుకోగలిగితే మనం ఈ క్యాన్సర్ గర్భసంచి ముఖ క్యాన్సర్ బారిన పడకుండా మనం నివారించుకోవచ్చు. రెండవది ఏంటంటే మనం ఈ క్యాన్సర్ని మొదటి స్టేజ్లోనే గుర్తించడం. దానికి తప్పకుండా విస్తృతంగా స్క్రీనింగ్ మెథడ్స్ అని ఉంటాయి. ఒకటి ప్యాప్స్మియర్, ఎక్కువ నొప్పి లేకుండా ఓపీ ప్రొసీజర్గా ప్రతి క్లినిక్లో, ప్రతి గైనకాలజిస్ట్ క్లినిక్లో చేయబడుతుంది. దీన్ని ప్రతి మహిళలు విధిగా 30 నుంచి 35 సంవత్సరాల వరకు ఒకసారి, తర్వాత 40 నుంచి 45 సంవత్సరాల వరకు ఒకసారి, ఖచ్చితంగా చేయించుకుంటే వాళ్ళకు క్యాన్సర్ అనేది చాలా ముందస్తుగానే నిర్ధారణ అవుతుంది. లేట్ స్టేజెస్లో కనుక్కున్నప్పుడు వాళ్ళు ఎంత బాగా వైద్యం చేయించుకున్న 5 సంవత్సరాల లోపలనే ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. సో ఇంత భయంకరమైన క్యాన్సర్ ఎలా ఉంది అంటే దాని యొక్క గణాంకాలు తీసుకున్నప్పుడు ప్రతి 8 నిమిషాలకు ఒకసారి ఒక మహిళ మన భారతదేశంలో క్యాన్సర్ సర్వీక్స్న బారిన పడి చనిపోతుంది. ఏటా ప్రపంచవ్యాప్తంగా 6 లక్షల మంది మహిళలు ఈ క్యాన్సర్ సర్వీక్స్ బారిన పడుతున్నారు. దాంట్లో 3.4 లక్షల మంది చనిపోతున్నారు. మన ఇండియాలో అయితే 1.7 లక్షల మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. 75,000 మంది మహిళలు చనిపోతున్నారు.
ఈ ఇయర్ థీమ్ ఏమంటే యునైటెడ్ బై యునిక్, అంటే క్యాన్సర్ని తగ్గించాలి. సో దానికి ఒకటే మా అందరి నినాదం, ఇంతవరకు మేము మాట్లాడింది అన్ని స్కూల్స్కు కవర్ చేసుకున్నది ఒకటే నినాదం ఏమంటే క్యాన్సర్ ముక్త్ భారత్. అది ఎలా సాధ్యం? HPV vaccine. So మీరందరూ ఎవరు ఇదంతా చూస్తున్నారు కదా, ప్లీజ్ మీ బాయ్స్ అథవా గర్ల్స్, ఆడపిల్లలు కానీ మగపిల్లలకి కానీ ఈ వ్యాక్సిన్ని వేపియండి. Just 2 doses, 9 to 14 years. 14 years దాటితే 3 doses, 0 to 6 doses. మీ దగ్గర గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్, ఫిజిషియన్ ఎవరినైనా సంప్రదించండి. ఈ వ్యాక్సిన్ని వేయించుకొని మీ క్యాన్సర్ నుంచి దూరం ఉండండి. Thank you.
Pregnancy ఒక్కటే కాంట్రా ఇండికేషన్. ప్రెగ్నెన్సీలో యాక్సిడెంటల్గా వ్యాక్సిన్ వేసుకున్నా కూడా ఏమీ ప్రాబ్లం జరగదు. కాబట్టి ఇంకా వేరే ఏ ఏ ఏ కండిషన్లో కొంతమంది లేడీస్ మెన్సెస్ టైంలో వేసుకోవచ్చా అది అడుగుతున్నారు. మెన్సెస్ టైంలో కూడా వేసుకోవచ్చు. ఇది లైవ్ వ్యాక్సిన్ కాదు కాబట్టి మనకు శరీరంలో ఎక్కువగా ఏమీ ప్రాబ్లమ్స్ రావు. కరోనా వ్యాక్సిన్కి దీన్ని కంపేర్ చేయొద్దు. ఇది కొన్ని కొన్ని డెకేడ్స్ నుంచి పరీక్ష చేసి కొన్ని లక్షల మంది వేసుకున్నారు. కాబట్టి మనము cervical cancer Mukt Bharat, cervical cancer free India కావాలి అని అంటే by 2030 we should take HPV vaccine. It is for both boys and girls.
Screening awareness program and vaccination awareness program మనకు నల్గొండ ఆబ్స్టెట్రిషియన్ తరపున మరి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ తరపున ఈరోజు ఇక్కడ ప్రారంభించారు, ఇక్కడ జరుగుతుంది. ఇట్లా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపెయిన్ కూడా మా దగ్గర నేషనల్ ప్రోగ్రామ్ కింద జరుగుతుంది. అందరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.